హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీరు చూస్తున్నటువంటి ఈ విఘ్నేశ్వరుణ్ణి విజయ వినాయకుడిగా పిలుస్తూ ఉంటారండి. ఇది ఎంతో పురాతనమైనటువంటి విఘ్నేశ్వర దేవాలయము. నాకైతే ఈ స్వామివారిని చూడగానే సాక్షాత్తు గజముఖ అయితే దర్శనమిస్తుందండి. చూస్తానికి అచ్చం గజముఖుడుగా ఉన్నాడండి ఈ స్వామివారు. ఎంతో చక్కగా అయితే ఉంటుంటారు. ఈరోజు నవరాత్రులు ముగించుకొని స్వామివారి సమారాధన కార్యక్రమం అయితే జరుగుతూ ఉందండి. ఈ దేవాలయం ప్రక్కనే ఉన్నటువంటి విఘ్నేశ్వరి పందిరి వద్ద ఈరోజు సమారాధన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ పందిరి వద్ద ఉన్న స్వామివారిని ఎంతో విశేషంగా అయితే అలంకారం చేస్తారండి. చూస్తానికి ఎంతో చక్కగా అయితే ఉంటుంది. ఇక్కడ విఘ్నేశ్వరుని తలపైన నెలవంక ఉంటుంది కదండి, ఆ నెలవంకలో పరమేశ్వరుడు అయితే కూర్చొని ఉన్నట్లుగా, అదేవిధంగా పక్కన మత్స్యావతారంగా స్వామివారు అయితే ఉన్నారు. మీరు కూడా చూడండి, ఈ స్వామివారు ఎంతో విశేషంగా అయితే అలంకారం చేసి ఉన్నారు. ముందుగా ఉన్నటువంటి ఈ చిన్న చిన్న వినాయకుడి బొమ్మలు కూడా ఎంతో ముచ్చటగా అయితే ఉన్నాయండి. అవి కూడా ఎంతో అలంకారం అయితే చేసే ఉంచారు. ఈ వినాయకుళ్ళన్నీ మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, ఆ ఇంట్లో పూజ చేసుకున్నటువంటి వినాయకుడిని తీసుకొచ్చి అందరూ ఈ పెద్ద బొమ్మ దగ్గర అయితే పెట్టేస్తూ ఉంటారు. ఈ బొమ్మతో పాటే ఈ చిన్న చిన్న విగ్రహాలు కూడాను నిమజ్జనానికి అయితే తరలి వెళ్తూ ఉంటాయి. ఈ సమారాధన కార్యక్రమం జరిగిన అనంతరం ఆ చేతిలో ఉన్నటువంటి స్వామివారి లడ్డూని వేలం పాట అయితే వేస్తూ ఉంటారండి. సహజంగా స్వామివారి లడ్డూని వేలంపాటలో ఎంతకైనా తీసుకుంటూనే ఉండాలండి, వెనకాడే పని అయితే లేదు. మాకు తెలిసి నిన్న ఒకరైతే స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డూని 1.5 లక్షలకైతే పాట పాడారండి. స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డూకి అంత విలువైతే ఉందండి. ఈ స్వామివారికి ఈ 9 రోజుల నుండి విశేషమైనటువంటి పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నవరాత్రులు పూర్తి చేసుకున్నటువంటి స్వామివారిని ఎంతో ఘనంగా అయితే నిమజ్జన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. మేళతాళాలతో చాలా చక్కగా అయితే జరుగుతూ ఉంటుందండి.